హాయ్ అండి, నా పేరు బాలయ్య అండి. వాళ్ళ ఆంధ్రప్రదేశ్ పల్నాడు జిల్లా అండి మాది. నేను రాకో హెల్త్లో జాయిన్ అయ్యండి. జాయిన్ అయ్యక ముందల నేను 96 కేజీలు ఉన్నాను. ఇప్పుడు వచ్చేసరికి 76 కేజీలు ఉన్నాను. మొత్తం 3 మంత్స్లో నేను 20 కేజీస్ తగ్గేశాను మొత్తం మీద. నేను ఎటువంటి వాకింగ్ లేదు, ఎటువంటి జిమ్ము లేదండి. ఓన్లీ ఫుడ్ ద్వారా నేను 20 కేజీస్ తగ్గాను. నేను 96 కేజీలు ఉన్నప్పుడు చాలా హెల్త్గా చాలా ఇబ్బందులు పడ్డాను. నేను గురకపెట్టడం కానీ, గ్యాస్ ట్రబుల్ కానీ, గొంతులో మంట రావటం కానీ, కొంచెం దూరం నడిచేయలేనా సరే నాకు ఆయాసం రావటం కానీ, ఏదైనా పని చేసినా అలసట రావటం కానీ చాలా ఇబ్బందులు పడ్డానండి. నా ఇబ్బందులు చూసినాక మా వైఫ్ నేను ఏది చేస్తానన్నా వద్దండి, కానీ తను బలవంతంగా నాకు ఈ రాకో హెల్త్లో జాయిన్ చేసిందండి. జాయిన్ చేసి తను చాలా ఇంట్లో చాలా నాకు ఇబ్బంది లేకుండా వండి పెట్టి చేసి పెట్టిందండి. దానివల్ల నేను చాలా హెల్త్గా ఉన్నాను, చాలా ఇబ్బందులు బాగున్నాయండి నాకు. ఇప్పుడు నేను ఆరోగ్యపరంగా నెంబర్ 1గా ఉన్నాను. నాకు ఎటువంటి ఇబ్బంది లేదు. అంతకుముందు ఫేస్ చేసిన మొత్తం నేను ఇప్పుడు నాకు నార్మల్ అయినాయండి మొత్తం. Thank you Rako Health. Doctor Chalamayya గారు, రాకోహెల్త్ వాళ్ళ టీంకి నేను thanks చెప్పుకుంటున్నాను. అందులో మళ్ళీ మా వైఫ్ కూడా నేను చాలా మరీ మరీ చెప్పుకుంటున్నాను. నాకు ఎంత ఇబ్బంది లేకపోయినా, నాకు ఇష్టం లేకపోయినా కష్టంగా చేసింది నన్ను. కానీ ఇప్పుడు నేను మా వైఫ్ కూడా నేను thanks చెప్పుకుంటున్నాను. Thank you అండి.